పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే జనవరి సెకండ్ హాఫ్లో మీ రాశ్యాధిపతి రాశికి ఎక్కడున్నాడంటే నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. నాలుగవ స్థానంలోనే మనకు బుధుడు, కుజుడు, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఈ నాలుగవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాలు మొత్తము కూడా మీ రాశికి పదవ స్థానాన్ని చూస్తూ ఉంటాయి. పదవ స్థానం అంటే అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్. అంటే కన్యా రాశి వారు ఈ జనవరి సెకండ్ హాఫ్ అంటే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు చేసేటటువంటి ప్రయత్నాలలో చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. అంటే చేసే చిన్న ప్రయత్నమైనా ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రధానంగా రాస్యాధిపతి చతుర్థ స్థానంలో ఉండి స్వక్షేత్రమైనటువంటి దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క వీక్షణం కూడా మీ రాశికి లాభస్థానం మీద ఉంటుంది. అంటే జనవరి మాసంలో లాభం అనేటటువంటిది పెరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా రెండవ స్థానాధిపతి ఎవరంటే శుక్రుడు. ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు కదా. ఈ ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ప్రేమ వ్యవహారాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. దాంతోపాటు మీ యొక్క మాటల మన్ మాటలనేటటువంటి మంత్రంతో ఎదుటివారిని ఆకట్టుకోగలుగుతూ ఉంటారు. అంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో కన్యారాశి వారి యొక్క వాక్శక్తికి, మాటలకు ఎదుటివారు పడిపోతారు. అంటే ఎదుటివారిని ఆకర్షించుకునేటంత గొప్ప శక్తి, యుక్తి ఇక్కడ మీలో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చతుర్థ స్థానం అనేది గృహానికి, సుఖాలకు కూడా సంబంధించినటువంటి స్థానం. మెయిన్గా చతుర్థ స్థానంలో మనకు బుధుడి యొక్క ప్రభావం కనుక ఉంటే ఏం జరుగుతుందంటే విద్యా సంబంధమైనటువంటి వ్యవహారాలలో పట్టు సాధిస్తారు. విద్యార్థులు కూడా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది.
ఇక్కడ మీకు శని ఎలా ఉన్నాడంటే ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు కదా. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి శని ఈ మాసంలో మీకు శుభ ఫలితాలు ఇవ్వటం కోసం తాపత్రయపడుతుంటాడు. కన్యా రాశి వారికి ఎక్కువగా మంచి చేయాలి మంచి చేయాలనేటటువంటి తపనా తాపత్రయం శని కలుగుతుంది. కారణం ఏమిటో తెలుసా? మొన్నటి వరకు కనుక తీసుకుంటే శని మీద కుజవీక్షణ ఉంది. ఎప్పుడు ఇప్పుడే ఎప్పుడైతే మీ మీకు రాశికి కుజుడు చతుర్థ స్థానంలోకి వచ్చాడో ఆ కుజవీక్షణం వెళ్ళిపోయింది. అప్పుడు ఏం జరుగుతుందంటే కన్యా రాశి వారికి సహజంగా ఐదు ఆరు స్థానాలకు అధిపతి శని ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి అధికమైనటువంటి శుభ ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధంగా చేస్తాడు. కానీ ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మాత్రం కొంచెం కాన్షియస్గా ఉండాలి. ఏదైనా చిన్న సమస్య, ఎటువంటి సమస్యలు వీరికి తలెత్తుతాయి అంటే ఈ ఈ మాసంలో వీరికి లేదా జ్వరం రావటం కానీ, కీళ్లకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, లేదా శరీరంలో కొన్ని భాగాలలో విపరీతమైనటువంటి పెయిన్ అనుభవించడం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో ఖచ్చితంగా వైద్య పరీక్ష అనేటటువంటిది అవసరం. ఇక్కడ కన్యా రాశి వారికి దశమ స్థానం మీద మూడు గ్రహాల యొక్క వీక్షణ ఉన్నప్పుడు ఎవరైతే ఇప్పటి వరకు చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఇన్సెక్యూర్డ్గా ఉన్నారో, అభద్రతా భావంతో ఉన్నారో, లేదా ఉద్యోగంలో ఏదైనా సరే జరిగితే నాకేదైనా అయిపోతుందేమో అనేటటువంటి ఇబ్బందితో ఉన్నారో అటువంటి వారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. కన్యా రాశి వారు సేఫ్ జోన్లోకి రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఇక్కడ కలుగుతుంది. అన్నింటికంటే ప్రధానం ఏంటో తెలుసా? ఈ మాసంలో కన్యా రాశి వారికి will power పెరుగుతుంది. ఏదైతే అనుకుంటారో అనుకున్నది అనుకున్నటువంటి వెంటనే చేసేయగలిగినటువంటి శక్తి పెరుగుతుంది. అంటే వెంటనే చేస్తారు, తద్వారా మంచి ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఇంకా కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటే తృతీయ స్థానాధిపతి ఎవరంటే కుజుడు, తృతీయ అష్టమాధిపతి, పైగా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఈ మాసంలో ఈ రాశి వారికి సోదర బలం పెరుగుతుంది. ఎవరెవరైతే దూరం అయిపోయినారని మనస్సులో విపరీతంగా బాధపడుతూ ఉన్నారో, ఎవరి పరిచయం కోసమైతే మీరు కోరుకుంటూ ఉన్నారో, ఎవరి ఫోన్ కాల్ కోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు చక్కగా ఫోన్ చేసి మీకు పలకరించి మీ యొక్క క్షేమ సమాచారాలు తెలుసుకొని మీకు ఆనందాన్ని కలిగించేటటువంటి రోజులు కూడా ఇప్పుడు ఈ జనవరి మాసంలో రాబోతూ ఉన్నాయి. మరి ఓవరాల్గా కనుక పరిశీలిస్తే డే వైజ్గా కనుక తీసుకుంటే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎలా ఉంటుందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా కుటుంబ వాతావరణంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందం పెరుగు కలుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక, వాళ్ళతో మాట్లాడుకోవటం, సహజ సంభాషణలు అన్నీ బాగుంటాయి. పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఒక నెగిటివ్ పాయింట్ ఉంది. ఆ నెగిటివ్ పాయింట్ కన్యా రాశి వారు సరి చేసుకోవాలి. ఏమిటంటే అది మీ గురించి మీరు ఆలోచించడం కాకుండా పక్క వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు.
ఎవరి గురించి అయితే ఆలోచనలు చేయకూడదు వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తద్వారా కొంచెం మెంటల్ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. లేదా ఎదుటివారు అడిగిన దానికన్నా కూడా ఎక్కువగా పెట్టడానికి ప్రయత్నిస్తారు. తద్వారా ఆర్థిక సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తుల వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఫినాన్షియల్గా కానీ హెల్త్ వైజ్గా కానీ పదిహేడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్న సమయంలో ఇక్కడ ఎలా ఉంటుందంటే అపరిమితమైనటువంటి భాగ్యాన్ని పొందుతారు. ఎందుకంటే అక్కడ చంద్రుడు మీకు ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానంలో ఉంటాడు. చంద్రుడి యొక్క ఉచ్చస్థాన స్థితి కన్యా రాశి వారి పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి విధంగా చేస్తుంది. రావాల్సిన ధనమంతా చేతికొస్తుంది. దూరమైపోయిన వాళ్ళంతా దగ్గర అవుతూ ఉంటారు. చేసినటువంటి ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాల్లో శుభవార్తలు వింటూ ఉంటారు. ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో గుడ్ న్యూస్ అనేటటువంటిది ఖచ్చితంగా కన్యా రాశి వారు వింటారు. ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఆర్థిక లాభాలు పెరుగుతాయి, వ్యాపార లాభాలు పెరుగుతాయి. అనేక రకాలైనటువంటి విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ కలిగిస్తూ ఉంటాయి. అధికమైన శ్రమతోటి, శారీరక బడలికతోటి, అనారోగ్య సమస్యలతోటి కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇక ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కన్యా రాశి వారికి దాదాపుగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఇలా అనుకుంటే అలా పనులు జరిగిపోయేటటువంటి విధంగా ఉంటాయి. అనుకున్నటువంటి వెంటనే ఆనందం కూడా ఇక్కడ కన్యా రాశి వారు పొందుతారు. ఇవి కన్యా రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.